అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా కోరుట్ల పట్టణ ప్రజలు తీవ్ర నీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. ఏదైతే కోరుట్ల పట్టణ అధికారులు ప్రజలకు మిషన్ భగీరథ నీరు రావని చెప్పి గత నెల 31వ తారీఖు నాడు ఒక ప్రెస్ మీట్ ద్వారా, ప్రెస్ నోట్ ద్వారా తెలియజేశారు. 30వ తారీఖు 1వ నెల నుంచి 3వ డేటు 2వ నెల వరకు నీళ్ల సరఫరా రాదు అని చెప్పి సోషల్ మీడియా ద్వారా, ప్రెస్ నోట్ ద్వారా మాత్రమే తెలియజేశారు. 3వ డేట్ అయిపోయి 3 రోజులు గడుస్తున్నా కానీ కూడా ఇప్పటికీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేవు. కోరుట్ల పట్టణ ప్రజల సంఖ్య అధికంగా ఉంది. ఆ పట్టణ ప్రజల సంఖ్యను దృష్ట్యా అధికారులు ట్యాంకర్ల విషయంలో కానీ, అనేక విధంగా పంప్ హౌజ్ల విషయంలో కానీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో పూర్తిగా విఫలమైందని చెప్పి తెలియజేస్తున్నాను. పట్టణ జనాభాను దృష్టిలో పెట్టుకొని ప్రత్యామ్నాయ ట్యాంకర్లు ఏర్పాటు చేయకుండా మూడు నాలుగు ట్యాంకర్ల ద్వారానే కోరుట్ల పట్టణంలో మంచినీటిని సరఫరా చేస్తున్నారు. ఏదైతే 3వ డేట్ వరకు మిషన్ భగీరథ వరకు వస్తుందని చెప్పి చెప్పిన అధికారులు, మేము ప్రతిరోజు మా పార్టీ తరఫున కానీ మేము కానీ ప్రతిరోజు డీఈ గారిని కానీ అధికారులను కానీ అడిగితే రేపు వస్తాయి, రేపు వస్తాయి అనే చెప్తున్నారు కానీ సరైన సమాధానం అధికారుల దగ్గర లేదు. అసలు పట్టణ ప్రజలకు నీరు ఎప్పుడు వస్తుంది? అసలు ఇస్తారా ఇవ్వరా? ఇవ్వకుంటే ఎన్ని రోజులు ఇవ్వరు? ఎప్పుడు ఇస్తారు? జనాలకు తెలియజేయాలి. లేకపోతే, చేయకపోతే ఖచ్చితంగా మా పార్టీ ఒక పెద్దలతో మేము తెలుసుకొని చేసుకొని మాట్లాడి కోరుట్ల మున్సిపల్ మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మా పట్టణాధ్యక్షుడి ఆధ్వర్యంలో తెలుసుకొని 100% 100% ఖచ్చితంగా ధర్నా చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.